ఎప్పుడైనా ఎవరికైనా అంతగా అభిమానమై వాళ్ళు నిన్ను తిరస్కరించినా కూడా వారి నుంచే నేర్చుకోవాలనే తపన కోసం అన్ని త్యాగం చేస్తావా? ఇదే ఆ ఏకలవ్యుని కథ. ఒక బాలుడు, అతని భక్తి మరియు అతను చేసిన త్యాగం ఇప్పటికీ ధర్మానికి ప్రశ్న వేసే ఒక ఘట్టం. చివరి వరకు ఉండండి. ఈ కథలోని మలుపులు మీలోని నమ్మకం, ప్రతిభ, విధి గురించి ఆలోచనని మార్చేస్తుంది. Hey story lovers, welcome to Narrative Nest, where every story whispers a hidden truth. నేను మీ రఘు. ఈరోజు మహాభారతంలోని మర్చిపోయిన ఒక మహావీరుడి కథ చెప్తున్నాను. అతడు రాజవంశానికి చెందినవాడు కాదు, దేవతల ఆశీర్వాదం పొందినవాడు కాదు. అడవి బాలుడైనా విధినే సవాలు చేసిన హీరో ఏకలవ్యుడు. హస్తినాపురానికి దూరంగా ఉన్న శైలవనంలో ఒక చిన్న బాలుడు ఉండేవాడు. అతడే ఏకలవ్యుడు. అతని కల ఒక్కటే, ప్రపంచంలోనే అత్యుత్తమ ధనుర్ధారిగా మారాలి. అతని ఆదర్శం ఎవరు? ప్రసిద్ధ గురువైన ద్రోణాచార్యులు. అర్జునుడు వంటి మహావీరులను శిక్షణ ఇచ్చింది ఆయనే. ఒకరోజు ఏకలవ్యుడు మైళ్ళ దూరం నడుస్తూ, మట్టి, ముళ్ళు, రాళ్ల మీదుగా నొప్పిని సహిస్తూ ద్రోణాచార్యుల ఆశ్రమానికి చేరాడు. ద్రోణాచార్యుల ముందు చేతులను చాచి నమస్కరిస్తూ, గురూజీ, దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అన్నాడు. కానీ ద్రోణుడు అతన్ని చూసి, అతని వేషధారణ, అడవి జీవనం గమనించి అన్నారు, నేను క్షత్రియులకు మాత్రమే బోధిస్తాను, అడవి వాసులకు కాదు. ఈ మాటలు ఎవరి కలలనైనా ఛిద్రమయ్యేలా చేస్తాయి. కానీ ఏకలవ్యుడు విరగలేదు. విధిని వంగించాడు. అతను అడవికి తిరిగి వెళ్ళాడు. మట్టితో ద్రోణాచార్యుల విగ్రహం తయారు చేసుకున్నాడు. అదే తన గురువు అని భావించి పగలు రాత్రి ధనుర్విద్య సాధన మొదలుపెట్టాడు. అతని విల్లు బొంబాయితో చేసినదే అయినా, బాణాలు చెట్ల కొమ్మలతో చేసినవే అయినా, కానీ ప్రతిసారి బాణం వదిలేటప్పుడు అతని సంకల్పం మాత్రం ఉక్కు కంటే గట్టిది. ఏకలవ్యుడు ప్రతి బాణం సంధించే ముందు ఒకే మాట, నా గురువు కోసం అని తలుచుకుంటూ సాధన చేసేవాడు. ఏళ్లు గడిచాయి. ఏకలవ్యుడు చాలా నిపుణుడయ్యాడు. శబ్దం విని లక్ష్యాన్ని కొట్టగలిగే స్థాయికి చేరాడు. ఒకరోజు ఒక కుక్క మురుగుతుండగా అతను ఒక క్షణంలో ఏడు బాణాలు వదిలాడు. అవి కుక్క నోరు మూయించాయి, ఒక్క చుక్క రక్తం కారకుండా. ఈ దృశ్యం చూసి అందరూ ఆశ్చర్యపోయారు, ముఖ్యంగా అర్జునుడు. గురూజీ, మీరు నన్నే ఉత్తమ ధనుర్ధారి అవుతానని చెప్పారు, అయితే ఇతడెవరు అని అర్జునుడు ద్రోణాచార్యుల వారిని ప్రశ్నించాడు. ఆసక్తితో ద్రోణుడు, అర్జునుడు అడవికి వెళ్లారు. అక్కడ మట్టి ద్రోణాచార్యుల విగ్రహానికి నమస్కరిస్తున్న ఏకలవ్యుడు కనిపించాడు. ద్రోణుడు అడిగారు, నీ గురువు ఎవరు? ఏకలవ్యుడు చిరునవ్వుతో, మీరు నా ప్రభు అన్నాడు. ఇప్పుడు చరిత్రలో అత్యంత చర్చనీయమైన క్షణం వచ్చింది. అర్జునుడికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సి ఉంది. అప్పుడు ద్రోణాచార్యులు ఏకలవ్యుడితో అన్నారు, నేనే నీ గురువైతే నాకు గురుదక్షిణగా నీ కుడి బొటనవేలును ఇవ్వాలి. అప్పుడు ఒక క్షణం ఆలస్యం లేకుండా ఏకలవ్యుడు వంగి నమస్కరించాడు. కత్తి తీసుకొని తన బొటనవేలును కోసేశాడు. రక్తం కారింది, కానీ అతని భక్తి మాత్రం తగ్గలేదు. గురువు ఇచ్చిన మాట నా గౌరవం అని సమర్పించాడు. బొటనవేలుని కోల్పోయిన తర్వాత కూడా ఏకలవ్యుడు ధనుర్విద్య సాధన ఆపలేదు. అతను మునుపటి స్థాయిలో బాణాలు సాధించలేకపోయినా అతని ఆత్మవిశ్వాసం, అంకితభావం మాత్రం అజరామరం. కానీ చాలామంది తెలియని మరో నిజం ఉంది. ఏళ్ల తర్వాత ఏకలవ్యుడు జరాసంధుడి సైన్యంలో అగ్రయోధుడయ్యాడు.
పాండవులతో యుద్ధాలు చేసినా ద్రోణాచార్యులపై ఒక్క మాట కూడా పెట్టలేదు. అతని నిబద్ధత, ఆత్మవిశ్వాసం అతడి నిజమైన యోధుడిగా నిలబెట్టాయి. మహానుభావులు మహల్లలో మాత్రమే పుడతారన్నది అవసరం లేదు. కొన్ని మహత్వాలు అడవుల్లో, నిశ్శబ్దంలో, ఒక బాణం పట్టిన చిన్న బాలుడి హృదయంలో పెరుగుతాయి. ఏకలవ్యుని జీవితం మనందరికీ ఒక ప్రశ్న వేస్తుంది: ప్రపంచం కాదు అన్నా నువ్వు నీ కలను వెంటాడుతావా? ఈ కథ మిమ్మల్ని కదిలించిందా? అయితే వెంటనే లైక్ చేయండి, ఇన్స్పిరేషన్ కావాల్సిన వాళ్ళతో షేర్ చేయండి మరియు Narrative Nestని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఆత్మను తాకే కథలు మీకోసం కింద కామెంట్ చేయండి. Until next time, this is Raghu from Narrative Nest, where stories find their voice and hearts find.